సింహరాశి వారికి ఈ వారం చేపట్టిన కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. పార్ట్ టైం జాబుల పట్ల మక్కువ కనబరుస్తారు. ఫ్రీలాన్సర్ గా పనిచేసుకుంటే బాగుంటుంది. నిలకడైనటువంటి ఉద్యోగాలు మనకి దొరకటం లేదు కాబట్టి ఎప్పుడు ఎక్కడ దొరికితే అక్కడ పని చేసుకుందాము అన్న మార్పులు, ఆలోచనలు మీకు ఉపకరిస్తాయి, మేలును కలగజేస్తాయి. ప్రత్యేకించి చదువుకుంటున్న వారు కూడా పార్ట్ టైం జాబులు మొదలు పెట్టగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. రాబోయే రోజుల్లో అత్యంత అవసరమైనది ధనం. ధనం లేకపోతే మన జీవితం లేదు, మనం ఊపిరి పీల్చుకోలేము. ఈ రకమైనటువంటి సందర్భాలు మీ జీవితంలో వస్తూ ఉంటాయి. వీటికి మీరు ప్రిపేర్ అయి ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. కొంతమంది మీద ఆధారపడడం ద్వారా ప్రయోజనాలు ఏమీ దక్కవన్న విషయాన్ని చాలా ఆలస్యంగా గ్రహించగలుగుతారు. మీ పేరు మీద చేసే వ్యాపారాలు, పెట్టే అప్లికేషన్లు అనుకూలంగా మారతాయి. లీజులు, లైసెన్సులు, టెండర్లు దక్కించుకోగలుగుతారు. కొంతమంది చేసే అసత్య ప్రచారాలు, విమర్శలకి ఎట్టి పరిస్థితుల్లో లొంగిపోకుండా మీరు ధైర్యంగా నిలబడగలుగుతారు. ఆ యొక్క విమర్శల్ని తిప్పికొట్టగలుగుతారు. ఈర్ష, ద్వేషం కనబరిచే వ్యక్తులు ప్రతిరోజు మన ఇంట్లో ఉండటము, మనకి తారసపడము, ఈ రకమైనటువంటి దౌర్భాగ్య జీవితంలో మనం ఉన్నామా, ఈ రకమైన పరిస్థితుల్లో మనం ఎలా ఇరుక్కున్నాము అన్న రకమైనటువంటి ఆలోచనలు ఏర్పడుతుంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీటికి అంతగా ప్రతిస్పందించద్దు. ఇవి తరచుగా కొంతమంది జీవితాలలో సర్వసాధారణమైనటువంటి అంశాలే. మనం ప్రతిస్పందించి మనం ఎక్కువగా ఇబ్బంది పడి మనంతట మన ప్రశాంతతని మనం పాడు చేసుకోవద్దు. వాళ్ళ దారిన వాళ్ళు పోతారు, మన దారిలో మనం వెళదాము. ఈ ఆలోచనలు మీకు శ్రేయస్కరం. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు పోస్ట్ పోన్ లో ఉంటాయి. పెట్టాలన్న ఆలోచనలు ఉన్నప్పుడు ధనం చేతిలో ఉండదు.
ధనం చేతిలో ఉన్నప్పుడు పెట్టగలిగే పరిస్థితులు ఉండవు. ఈ రకమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఈ రియల్ ఎస్టేట్ లో ఉన్న వారికి అంతంత మాత్ర ఫలితాలే ఉంటాయి. క్యాటరింగ్ లో ఉన్న వారికి కేవలం రొటేషన్ లో ఆదాయాలు మాత్రమే చేతికి అందుతాయి. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలు, నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావన ఇంట్లో ముడిపడుతుంది. ఎట్టకేలకు ప్రేమ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన మీ బలమైనటువంటి నిర్ణయము నెరవేరుతుంది. ఎలాగోలాగా ఇంట్లో వాళ్ళని ఒప్పించి వాళ్ళు ఎలాగోలాగా ఈ కార్యక్రమాన్ని నిలబెడతామని చెప్పడము, మాట ఇవ్వటం అనేది జరుగుతుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త వ్యాపారాలలో దయచేసి వెళ్ళవద్దు. మీకు అవగాహన ఉన్నప్పటికీ ఆ వ్యాపారంలో మీరు ఒక భాగస్వాములుగా కాకుండా కేవలంగా అందులో పనిచేసే వారిగా మీరు వెళ్ళగలిగితే బాగుంటుందంత మాత్రమే. ప్రస్తుత పరిస్థితుల రీత్యా వేరే వాళ్ళని నమ్మి మీరు మోసపోయే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగం చేసుకోగలిగితే స్థిరత్వం ఏర్పడుతుంది, నిలకడైనటువంటి ఆదాయం వస్తుంది, రుణ బాధల నుంచి తప్పించుకోగలుగుతారు. వ్యాపారం మొదలు పెడితే మాత్రం మొత్తం వేరుగా ఉంటుంది. ఆచితూచి నిర్ణయం తీసుకోండి. నేను నిరుత్సాహపరచడం లేదు, పరిస్థితులు బాలేదు, నిజం చెప్తున్నాను అంత మాత్రమే. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. అనుకున్న కార్యక్రమాలలో అనుకున్న విధంగా కార్యజయం కలుగుతుంది. సిరి సంపదలను పొందగలుగుతారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.